అంటే యథార్థము యథార్థంగా చెప్పాలంటే నరకద్వారం చూస్తామేమోనన్న భయం ఉన్నవాడు లేక లేనివాడు ఎవరుంటాడు? అందరికీ ఉంటుంది. దా ఆ భయం పోగొట్టడానికి ప్రశాంతమైనటువంటి స్థితిలో ఈశ్వర పార్షదులు తీసుకెళ్ళేటట్టుగా అనుగ్రహం పొందాలి అంటే అది ఒక్క దీపావళి అమావాస్య నాడే ఇస్తారు. అందుకే అమావాస్య నైమిత్తిక తిథి అయింది. అమావాస్య పితృతిథి. అమావాస్య అటు దైవశక్తితో పి పితృదేవతా తిథితో కలిసి శక్తి పొందిన ఒకే ఒక్క అమావాస్య దీపావళి అమావాస్య. ఇన్ని లక్షణాలు ఉంటాయి అందులో. అలా భయం పోవాలి అంటే నేను శరీరం విడిచిపెట్టేసినప్పుడు నాకు యమ యమభటులు కనపడకూడదు, నాకు ఈశ్వర పార్షదులు కనపడాలి అని కోరుకున్న వాళ్ళు స్నానం చేసినప్పుడు ఏం చెయ్యాలి అని అడిగారు. ఒంటికి నూనె రాసుకోవడం ఒక్కటే కాకుండా పొలంలో నాగలి పెట్టి దున్నినప్పుడు మట్టి పెళ్ళలతో పైకి లేవాలి.
Srichakram T V,
అంటే మొక్క ఇలా పీకితే కేవలంగా ఏదో వేర్లొక్కటే పైకొచ్చేసి కడిగేసి ఓ కొమ్మ తెచ్చి చేయకూడదు. మట్టి బెడ్డలతో ఉండేటట్టుగా పైకి తీయాలంటే నీళ్లు పోసి బాగాను పైకి తీయాలి. తీస్తే అది మట్టితో పైకి వస్తుంది.
Srichakram T V.
అలా మట్టితోటే తెచ్చుకోవాలి. మట్టితోటే తెచ్చుకుని స్నానం చేసే ముందు స్నాన సంకల్పం ఉంటుంది. ఆ తిథివారాలు చెప్పి రోజు సంకల్పం చెప్తున్నారు కదా, స్నానం అహంకరిష్యే అంటాం. అది చెప్పిన తర్వాత ఏం చేస్తారంటే అపమార్గము అంటారు. అంటే అపమార్గ అంటే ఉత్తరేణి. ఆ ఉత్తరేణి చెట్టు తెచ్చుకుని, ఓ చిన్న చెట్టు ఒకటి తెచ్చుకుని తనకి తానే తిప్పుకోవాలి. ఎవరో తిప్పరు, దృష్టిదోష పరిహారార్థం తనకి తానే తిప్పుకోవాలి. ఆ తిప్పుకునేటప్పుడు మాత్రం ఒక శ్లోకం చెప్పాలి. శీతలోష్ఠ సమాయుక్త సకంటక దళాన్విత హరపాపమపామార్గ భ్రామ్యమాణ పునః పునః అని చెప్పాలి. ఒక్క మారు తిప్పుకోకూడదు. కనీసంలో కనీసం మూడు మార్లు, అంతకన్నా ఎక్కువ మార్లు తిప్పాలి.